దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. ప్రభువు మనందరినీ దీవించునుగాక. దేవాది దేవుడు ఆయన గొప్ప కృపలో మనని భద్రపరుస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, సామెతల గ్రంథం 15వ అధ్యాయము 8వ వచనము: భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. దేవుని స్తోత్రం. భక్తిహీనులు అంటే ఎవరు? దేవుణ్ణి విడిచిపెట్టి దేవుని యందు భయము భక్తి లేకుండా ఆయన నామాన్ని దూషిస్తూ ఆయనని ఎప్పటికప్పుడు ఆయన మార్గంలో తప్పించుకొని తిరుగుతున్న వారే భక్తిహీనులు. వారు అర్పించు బలులు యెహోవాకు హేయములు. బలులంటే వారు ఏ ప్రార్థన అంటే మనసులో అంతా కూడా పాపపు ఆలోచనలు, వ్యర్థమైన ఆలోచనలు, హృదయం నిండా కోపము, కుళ్ళు, కుతంత్రము, అసూయ ఇవన్నీ పెట్టుకొని ప్రభు సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసినా కూడా దేవుడికి నచ్చదట. అదంతా హేయమైందట. ఎవరైతే యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందమట. ఎవరైతే యథార్థవంతులంటే ఎవరు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆ హృదయంలో ఏ కపటం లేకుండా హృదయం నిండా ప్రభుని స్తుతిస్తూ ప్రభు సన్నిధిలో ఉంటూ పరిశుద్ధంగా బ్రతుకుతూ దేవుడు ఏర్పాటు చేసిన మార్గంలో నడుస్తూ దేవుణ్ణి ఎల్లకాలం స్తుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరిచే వారే యథార్థవంతులు. అటువంటి వారి ప్రార్థన ఆయనకు ఆనందకరమట, సంతోషం, దేవునికి ఆనందం కలిగిస్తుందట. ఈరోజు మనము ఏ హృదయంతో ప్రార్థిస్తున్నావు? నీ పక్కింటి వారితో, నీ సొంత వారితో, నువ్వు ఎంతోమంది పడని వాళ్ళతో నువ్వు మాట్లాడుతూ మరి వారందరి మీద కోపం పెట్టుకొని, ద్వేషం పెట్టుకొని, వ్యర్థమైన వాటి వైపు, పాపం వైపు వెళుతూ, వ్యర్థమైన వారితో సహవాసం చేస్తూ, దుష్టునికి లోబడి, దుష్టుని ఆలోచన చొప్పున ఈ లోక సంబంధమైన హేయమైన క్రియలతో బానిస అయిపోయి మరి వ్యర్థముగా ఉన్నావు నీవు. అటువంటి ఏ ప్రార్థన చేసినా దేవుడు ఒప్పుకోడట, ఆయనకి ఇష్టం లేనిదట. ఎప్పుడైతే దుష్ట మార్గము విడిచిపెట్టి లోకానుసారమైన వ్యర్థమైన ఆలోచనలు, లోకాశ, నేత్రాశ, జీవపు దండము, సమస్తము క్రియలన్నీ కాల్చివేసి వాటిని విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో భయభక్తులు కలిగి పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ ప్రభు సన్నిధిలో ఒక 10 నిమిషాలు ప్రార్థనను చేసినా నీ యథార్థ హృదయముతో దేవుడు ఆనందిస్తాడట. దేవుని స్తోత్రం. చాలామంది ఎన్నో పాపాలు చేస్తున్నారండి, భయంకరమైన పాపాలు చేస్తున్నారు. బయటకు ఒకలాగా లోపల ఒకలాగా ఉంటారు చాలామంది. పైనకి చూసినప్పుడు పరిశుద్ధంగా నీతిమంతుల్లాగా కనబడతా ఉంటారు. లోపలంతా కూడా కుళ్ళే, లోపలంతా అసూయనే, ఎదుటి వారంటే పడదు, వ్యర్థమైన సినిమాలు చూస్తూ ఉంటారు, పనికిరాని లోకానుసారంగా టైం అంతా దేవునికి ఇవ్వకుండా వ్యర్థముగా వేరే మనుషులకి ఇస్తూ ఎక్కడెక్కడికో తిరుగుతూ ఏదో పాప పనులు చేస్తూ భయంకరంగా మళ్ళీ ఆదివారం రాగానే చర్చిలో వచ్చి కూర్చుంటారు. అలాంటి వారు ప్రార్థన చేసిన దేవుడు ఇష్టపడడట. అదంతా దేవునికి హేయమైందట. అర్పించు బలులు యెహోవాకు వ్యర్థమైందట. ఎవరు? భక్తిహీనులు అర్పించు బలులు దేవుడికి ఇష్టం లేదట. మరి యథార్థవంతులంటే నీ దగ్గర ధనం ఉండవలసిన అవసరం లేదు ప్రియ సహోదరి సహోదరుడా.
నువ్వు గొప్ప ఇంటి వాడవై ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు పెద్ద పెద్ద డిగ్రీలు చదవాల్సిన అవసరం లేదు. నువ్వు ఒక ఉన్నత స్థితిలో ఉండాల్సిన అవసరం లేదు. నీ యథార్థ హృదయం అంటే నీ హృదయం అంతా పరిశుద్ధంగా ఉండి నువ్వు దేవునితో సహవాసం చేస్తూ, ఆయనకి ఏది ఇష్టమో అదే జరిగిస్తూ, ఆయనకు నచ్చని వాటికి దూరంగా ఉంటూ, ఆయన ప్రేమించింది ఏది ప్రేమించినాడో అటువంటి వారిని మనం కూడా ప్రేమిస్తూ, అటువంటి పనులని మనం కూడా ముందుకు వెళ్తూ ఆయన సన్నిధిలో నిలబడి నువ్వు 2 నిమిషాలు ప్రార్థన చేసినా ప్రభువు ఆ ప్రార్థన చూసి సంతోషిస్తాడట. ఈరోజు ఏ స్థితిలో ఉన్నాం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడే ఇంట్లో వారిని తిట్టేసి వచ్చి అప్పుడే పోయి ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? వినడు. మరి ఆ నిమిషమే ఎదుటి వారి మీద సనుగుతూ గునుగుతూ భయంకరంగా అనేకుల మీద అన్యాయమైన మాటలు మాట్లాడుతూ వచ్చి నాకు ప్రభు గురించి తెలుసు, నాకు దేవుడు నాతో మాట్లాడుతూ ఉంటాడు, దేవుడు నాకు దర్శనాలు చూపిస్తూ ఉంటాడు. ఏంటిది చూపించేది? అదంతా వ్యర్థమైన మాటలు. నీ హృదయము పాపముతో విషముతో నిండి ఉంటే అది దేవునికి అసహ్యమైనది. భక్తిహీనుల మార్గం యెహోవాకు హేయమైనదట, పనికిరానిదట. నీతిని అనుసరించి వారిని ఆయన ప్రేమించునట. ఎంత గొప్ప దేవుడండి. నువ్వు పాపములో ఉండి పనికి మాలిన పనులు చేస్తూ, వ్యర్థమైన బ్రతుకు బ్రతుకుతూ, నీకు నచ్చినట్టు జీవిస్తూ, సినిమాలు చూస్తూ, వ్యర్థముగా పాపపు అన్నీ కూడా వీడియోలు చూస్తూ, భయంకరమైన అబద్ధాలు ఆడుతూ, అసూయతో ఉంటూ, కోపముతో కుళ్ళుతో ఉంటూ, సనుగుతూ గునుగుతూ ఉంటూ నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అసలు కన్నెత్తి కూడా చూడట అటువైపు. అసలు అసహ్యం, చీదర, చిరాకట దేవుడికి. నువ్వు పరిశుద్ధంగా ఉంటేనే, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన అత్యంతమైన పరిశుద్ధుడు. నిత్యము కోట్ల దూతల సమూహముతో పరలోక రాజ్యమందు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని స్తుతించబడుతున్న దేవుడు. నేను పరిశుద్ధుడను కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండమని ప్రభు అన్నాడు. ఈరోజు నువ్వు పరిశుద్ధంగా ఉన్నావా? నీ హృదయం పరిశుద్ధపరచబడి ఉందా? నీవు యథార్థంగా ప్రార్థన చేస్తున్నావా? యథార్థంగా ప్రభు సన్నిధిలో ఉన్నావా? యథార్థంగా జీవిస్తున్నావా? అసలు నువ్వు నీ ఫోన్లో భయంకరమైన పాపం, నీ కనుచూపుల్లో పాపం, నీ నడకల్లో పాపం. ఎందుకు దేవుడిని ఇష్టపడాలి సహోదరుడా, సహోదరి? దేవునికి నచ్చని చేసి ఆయనకు దూరంగా వెళ్ళకు. రానున్న దినములు బహుభయంకరమైనవి. ఏ నిమిషం ఏమి జరుగునో ఎవ్వరు కూడా గ్రహించలేరు. నువ్వు యథార్థంగా ఉంటే నీ దగ్గర తినడానికి తిండి లేకపోయినా పర్వాలేదు, నిన్నెవరు పట్టించుకోకపోయినా పర్వాలేదు, నీ దగ్గర ధనము లేకపోయినా పర్వాలేదు, నువ్వు దీన హీన స్థితిలో ఉన్న పర్వాలేదు, కానీ నువ్వు దేవుని సన్నిధిలో యథార్థముగా ఉండు. నిజాయితీగా, నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా నువ్వు ఉంటే గనక నీ పక్షమున ప్రభువు వాద్యమాడి నిన్ను ఒక ఉన్నత స్థితిలో ఒక దినమును ఉంచుతాడు. వ్యర్థమైన బ్రతుకు బ్రతకడానికి పాపాలు చేస్తూ, తప్పులు చేస్తూ, వ్యర్థమైన పనికి మళ్ళీ పనులు చేస్తూ, వ్యర్థమైన వాటి ఉండి చేస్తూ, ధనం సంపాదన కోసం ఆ సంపాదన కోసం పరిగెత్తి పాపంలో పడిపోయి దేవునికి దూరం అవ్వడం కంటే అసలు నువ్వు ఒక పూట తినడానికి తిండి లేకపోయినా నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా ఉండి యథార్థముగా ప్రభు సన్నిధిలో మొరపెట్టి పరిశుద్ధంగా నువ్వు గనక బ్రతికితే దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తూ నీ జీవితంలో బలమైన ఆశీర్వాదములను విడుదల చేయునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, తెలిసి తెలియక బిడ్డలు ఏం తప్పు చేస్తుంటే క్షమించు, మమ్మల్ని అందరినీ క్షమించు ప్రభా. బిడ్డలు నాయన వారి జీవితంలో సరి చేసుకుని వాక్యము ద్వారా ప్రభా నీ నామాన్ని హెచ్చిస్తూ నిన్ను ఘనపరుస్తున్న బిడ్డలుగా ఉంచండి. ఉదయంకాల సమయం మందున బిడ్డలందరితో నువ్వు మాట్లాడి వారి హృదయాలు భద్రపరిచి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.